Hi friends, welcome back to our channel. ఈరోజు మనము నోటికి కమ్మగా ఉండేలా మష్రూమ్ కర్రీ అయితే చిక్కటి గ్రేవీతో చాలా ఈజీగా చేసేస్తామండి. చాలా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా మనము మిక్సీ జార్ ఒకటి తీసుకొని దానిలో ఒక 3 టమోటాలని ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలు వేసిన తర్వాత దానిలో ఒక 3 లవంగాలు వేసుకోవాలండి, ఒక 3-4. అలానే 2 ఇలాచి, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అంత అల్లం ముక్క, ఒక 5 వెల్లుల్లి రెమ్మలు, అలానే ఒక 5-6 జీడి పలుకులు వేసుకోవాలి. ఒక 4-5 మిరియాలు వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఇది చాలా మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ కూడా ముక్కలు లేకుండా చాలా మెత్తగా అయితే మనము మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా ఇంత మెత్తగా పట్టుకుంటేనే మనకి గ్రేవీతో చిక్కగా కర్రీ అయితే వస్తుంది. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చక్కగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మష్రూమ్ని మనము ఇలా బాగా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మనము ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి ఈ మష్రూమ్స్ని. ఎందుకంటే మష్రూమ్స్ కొంచెం పచ్చివాసన వేస్తాయి, పసరవాసన. ఆ వాసన లేకుండా మనకి ఉండాలంటే ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మనము వేగించుకున్నామంటే పచ్చివాసన లేకుండా బాగుంటుందండి కూర. తినటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత దీన్ని బయటకైతే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా అయితే ముక్కలన్నీ బాగా వేగిపోయాయండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి చూసారు కదా. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఈ ముక్కలన్నిటినీ కూడా. ఇలా తీసుకున్న తర్వాత అదే కళాయిలో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఇలా బాగా వేగనివ్వాలండి. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అక్కడ వీడియో క్లిప్పు కొంచెం లైటింగ్ పడడం వలన డిమ్గా వచ్చిందండి మనం ఉల్లిపాయలు వేసేటప్పుడు. అయితే ఇప్పుడు ఇలా మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలు అయితే చాలా బాగా వేగాలండి. ఇవి వేగితే మనకి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఉల్లిపాయలు వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ ఉంది కదా మసాలా, అది వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలండి.
ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు కావాలంటే మీరు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. దీనిలో వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మనము ఒక 5-6 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ గ్రేవీని చక్కగా ఉడికించాలండి. ఈ గ్రేవీ ఎంత బాగా ఉడికితే టేస్ట్ అంత బాగుంటుంది మష్రూమ్ కర్రీ. ఇప్పుడు మనము వేపుకున్న ఈ మష్రూమ్ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసుకొని ఇంకో 4-5 నిమిషాల పాటు కనుక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయాల్సిందే. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుందాము. చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలోకైనా, దేనిలోకైనా అదిరిపోద్దండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా అయితే ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీరు లాస్ట్లో కొంచెం నిమ్మ చెక్క పిండుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నారంటే అబ్బబ్బబ్బా టేస్ట్ అయితే ఒక్కలాగా ఉండదండి, అదిరిపోద్ది. చపాతీతో అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. లాస్ట్లో చిన్న చెక్క నిమ్మకాయ పిండుకోవాలండి. దీనిలో పిండుకుంటే సరిపోతుంది దించే ముందల. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికి కూడా నా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా గ్రేవీతో ఎలా కర్రీ రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కర్రీ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ నుండి అందరూ కూడా చాలా ఇష్టపడుతూ తింటారు. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే, ఒక్కలాగుండదు. ఒకసారి అయితే మీరు ట్రై చేయాల్సిందే. ఓకేనా friends? Thank you for watching. Bye bye.